అందరికీ శరణార్థి బిడ్డలారా, ఇక మరి మీ నర్సయ్య తాత చిన్నగా నుసులుకుంటునో మెసులుకుంటునో ఇక మరి ఆత్మకూరు ఏమో గడ్డ మీద అడుగు పెట్టిండు. ఇక మరి పదేళ్ల సంధి కేసీరావయ్య చెయ్యని పని ప్రగతిని ఇక మరి ఇప్పుడు ఏడాది కాలంలో మరి రేవంత్ అయ్య ఉరుకడ పెట్టించిండట. మరి షెడ్డో పడ్డో ఏంది ఆత్మకూరు జనాలు ఏమంటుర్రు? మరి రేపు రేపు సర్పంచుల ఎలక్షన్లు తీరా మూతి కాటుకు వచ్చి కూర్చున్నాయి. మరి గాలి ఇటా అటా అసలు ఎటు మళ్ళబోతుంది ఏం కథ అనేది మరి చిన్నగా గెలిగిద్దాము. గెలిగిస్తే ఏం బయటకు వస్తుందో గది మీకు ఏం చెప్తా, చూస్తూనే ఉంటుంది మన Thatha News. చెప్పిరా ఏ ఊరు?
ఆత్మకూరు.
ఆత్మకూరు. ఏం పేరు నీ పేరు?
నా పేరు శాంతి.
శాంతి కుమార్. ఏం పని చేస్తాడు శాంతి కుమార్?
డ్రైవింగ్ చేస్తా.
మరి ఏంది ఏం కథ? మరి రేపు రేపు గాలి ఎటు మళ్ళబోతుంది? మరి రేవంత్ అయ్య పరిపాలన ఎట్ట అనిపిస్తుంది? గతంలో కేసీఆర్ కేసీరావు చేసిన వ్యవహారం ఏంది? మరి ఇప్పుడు జనాల గుసగుస ఏమి నడుస్తుంది?
బాగానే ఉంది, బాగానే ఉంది, పర్లేదు,
అంతేనా? ఏమనుకుంటారు జనాలు?
మంచిగానే ఉంది. రుణమాఫీ చేసిండు, ఫ్రీ బస్ పెట్టిండు, అంతా బాగానే ఉంది.
అంతేనా? మరి రేపు సర్పంచులు ఎలక్షన్ల గాలి పార్టీ పార్టీ గాలి ఉంటుందా ఇంతో అంతో, లేకపోతే ఈ లోకల్ లీడర్ల గాలి ఉంటుందా? అటు ఇటు మళ్తుంది ఉంటుందా?
పార్టీగాలు ఉంటుంది ఇక, ఉంటుంది ఉంటుంది. ఇక కింద మీద ఉన్నప్పుడు తెలివి ఎవరికైనా, ఇప్పుడు ఎవరికైనా తెలివి ఉంది కదా, పైన ఉన్నప్పుడు పైనే ఉంటుంది కదా.
ఆహా చెప్తా అజయ్. ఓ అమ్మా, ఇక్కడ ఏం పేరు నీ పేరు?
నా పేరు గౌరమ్మ.
గౌరమ్మ. ఎటటుంది సంసారం?
మంచిదే ఉంది.
అంతేనా? రేవంత్ అయ్య పరిపాలన వచ్చినాక మంచిగా అనిపిస్తుందా?
వీడికెళ్ళి ఇందాక నిండుతుంది అందరూ.
ఓ అమ్మా, ఏం పేరు?
నా పేరు స్వామి,
స్వామి. స్వామి ఏం పని చేస్తాడు?
నేను సోనాలిక దాంట్లో సేల్స్ మ్యాన్ చేస్తా.
ఆహా, ఇది ఎక్కడ మీది ఊరెక్కడ?
మాది పక్కనే ఆరు కిలోమీటర్ పల్లెర్ల, ఈ మండలమే, ఈ మండల వాసి ఇక్కడనే ఉంటా లోకల్.
ఓహో, పల్లెర్ల కోడియావేనా? ఇక మరి ఎట్లా చేస్తావు ఏంది ఏం కథ? మరి ఇప్పుడు జనాల గుసగుస ఏమి నడుస్తుంది? ఇక నిన్న మొన్న బీసీ కులగణన అని ఎస్సీ వర్గీకరణ అని అదో కథ నడుస్తుంది. మరి జనాలు ఏమనుకుంటుర్రు? నిజంగానే మరి ఏమన్నా బీసీ లెక్కలలో ఏమన్నా తప్పయిందా? నిజమే కావాలని చేసిదా, లేకపోతే ఈ ప్రతిపక్షాల వాళ్ళు అన్నట్టుగా ఏమన్నా తప్పు చేసిదంటవా?
నాకు తెలిసి నా సలహా ప్రకారం ఏంటంటే కొంచెం అవకతవకలు ఉన్నాయని చెప్పి వీళ్ళ ఆలోచన చేస్తారు కదా.
అవు
ఫార్టీ ఫార్టీ టూ పర్సెంట్ ఖచ్చితంగా ఇస్తా అని చెప్పి కాంగ్రెస్ గవర్నమెంట్ ఓకే అని చెప్తుంది. దానికి మళ్ళీ కూడా ఏమైనా డౌట్ వస్తే మళ్ళీ కూడా రివ్యూ పెడుతుంది గవర్నమెంట్. ఆ విషయంలో మాత్రం గవర్నమెంట్కు ఆన్సర్ చెప్పాలి. మళ్ళీ రిస్క్ తీసుకుంటుంది కాబట్టి రిస్క్ తీసుకుంటుంది కాబట్టి ఆన్సర్ చెప్పాలి. రిస్క్ తీసుకున్న తర్వాతనే ఓకే అన్న తర్వాతనే స్థానిక ఎలక్షన్లకు పోవాలని చెప్పి మా అభిప్రాయం ఇది.
బా
ఎస్సీ వర్గీకరణ కూడా దరిదాపులో ఏ భారత భారతదేశంలో ఎన్ని రాష్ట్రాల్లో ఎవరు చేయకున్నా కూడా రేవంత్ రెడ్డి చేసిండు. ఈ విషయంలో మేము చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాం. మేము కూడా ఎస్సీ షెడ్యూల్ కులానికి సంబంధించిన వ్యక్తులం. ఈ విషయంలో మాత్రం రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వానికి మాత్రం మేమందరం కూడా వాళ్ళందరికీ మేము ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఇదే విధంగా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కాకుండా టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినా కూడా ఇలాంటి పరిస్థితి ఉండు. ఎందుకంటే ఇప్పటికే అప్పుల కుప్పలలో చినిపోయిన వ్యవహారం. కాకపోతే ఏంటంటే చాలా సేఫ్ సైడ్గా బయటపడిపోయిండు. ఒక ఐదు సంవత్సరాలు రెస్ట్ తీసుకుందాం అనుకుంటుండు కేసీఆర్ గారు. ఇప్పుడు ఆ ఐదు సంవత్సరాల రెస్ట్లో ఈయన బాధలు పెడుతుండు రేవంత్ రెడ్డి గారిని. ఆ బాధలు ఏంటంటే ఇప్పుడు మనకు రైతు బంధు కావాలనుకుంటున్నాం మనమే, రైతు రుణమాఫీ కావాలనుకుంటున్నాం మనమే, రుణమాఫీ రెండు లక్షలు కావాలనుకుంటున్నాం, తెల్లార మళ్ళీ మళ్ళీ ఈ పైసలు అడుగుతున్నాం. అందుకని కొంచెం ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే అది క్లియర్ అవుతాయి. ఇంటింటికి కూడా గిట్లాడి మట్టిపోయి ఉంది, ఎవరికున్న సమస్యలు గిట్లాడి ఉంటాయి కాబట్టి రేవంత్ రెడ్డి కష్టకాలం నుంచి బయటపడేస్తాడు, ప్రభుత్వాన్ని కూడా సస్యశ్యామలంగా నడుపుతాడు, ఐదేళ్ళు కొనసాగిస్తాడు. సక్సెస్ఫుల్గా నా స్థానిక ఎలక్షన్లో మాత్రం బంపర్ మీద కాంగ్రెస్ వస్తుందని చెప్పి మేము ఆలోచిస్తాం.
ఇక ఈ కోయిలాగా ఆ భయం ఇట్లా ఉంది. సరే చెప్పిరా, ఏం పని చేస్తావు?
నేను సోనాలిక దాంట్లో పనిచేస్తాను.
సోనాలిక దాంట్లోనే పనిచేస్తాడు.
నువ్వు అదే బాపత. మరి ఎట్లా ఇప్పుడు గుసగుస ఏమన్నా వస్తుంది ఊర్లో పని?
ఏం నడుస్తుంది, చేసిన అప్పులే కొండంత దాటిపోయినాయి.
మరి తెలియదు ఆయలా మరి అప్పు ఉందని తెలియదా? అప్పు ఉందని తెలియదా? మాట్లాడేటప్పుడు మరి షెడ్డో పట్టో చూసుకోవాలి కదా.
చూసుకోవాలి కదా అని అంటే అధికారం పట్టం కట్టారు కానీ ఎటు ఊపిరి మెసులుకోకుండా కాంగ్రెస్ పార్టీకి.
అది
అన్ని పొక్కలైనా.
అన్ని పక్కలే ఉన్నాయి, ఏ పక్కలు పెట్టినా కష్టమే ఉంటుంది.
ఇప్పుడు ఈ పొక్కలు ఉన్నాయని తెలుసు, మరి పొక్కలు ఎట్ట ఊడిపాలి, నేను ఇచ్చే హామీలు ఎట్ట చేయాలి అనేది కూడా మరి ఆలోచన చేయాలి. కానీ
హామీలు చేయాలి కానీ నిమ్మలంగా జరుగుతుంటుంది. ఇప్పుడు అధికారం అధికారం వచ్చిన తర్వాత అది అది చదువుకునే దానికే టైం పట్టింది.
ఆహా
కాకుండా ఏంది అంటే ఉన్న గవర్నమెంట్ నిమ్మలంగా నిమ్మలంగా ప్రతి సంస్కరణ కూడా తీసుకొస్తుంది. కాకుండా ఏంది అని అంటే ఎన్నడూ లేని ఇందిరమ్మ ఇండ్లు అది కాంగ్రెస్ గవర్నమెంట్లోనే సాధ్యమవుతుంది. ప్రతి పేదవాడికి అన్యాయం జరిగే గవర్నమెంట్ ఏదంటే కాంగ్రెస్ గవర్నమెంట్ జరుగుతుంది.
అంతేనా? మరి ఇప్పుడు ఈ సర్పంచ్ ఎలక్షన్లలో గాలి ఎక్కువ ఎటు మళ్ళీ అని అంటావు?
ఎటు మళ్ళలేదు అని అంటే హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెసే, హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెసే.
అంతేనా?
కాకుంటే ఏమవుతుంది అని అంటే ప్రజలందరూ కూడా ఈ ఏమంటారు మన ఫ్రీ ఫ్రీ పథకాలకు బాగా బానిస అయిపోయిండ్రు. ఏ గవర్నమెంట్ వచ్చినా, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినా, టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినా ఫ్రీ గవర్ ఫ్రీ పథకాలు అనేది బాగా అడాప్ట్ అయిపోయారు పబ్లిక్. అయితే ఏమవుతుందంటే పని చేతన అవుతలేదు, కష్టం చేతన అవుతలేదు, ఏడ చేయాలా ఏం చేయాలా, గవర్నమెంట్ మీదనే ఇరగబడుతున్నారు తప్ప మన పని మనం చేసుకున్నాం అనేది ఏ పబ్లిక్ నాడి మాత్రం తెలుస్తలేదు.
మీ ఎమ్మెల్యే పేరు ఏం పేరు?
వీర్లే వస్తుండు వస్తుండు
బీర్లే వస్తుండా? ఆయాలకు ఇయాలకు ముఖం చూపించి పోతుండా ఉత్తదేనా?
హండ్రెడ్ పర్సెంట్ వస్తుండు, హండ్రెడ్ పర్సెంట్ వస్తుండు.
ఆహా అమ్మా, మొత్తానికైతే ఇక మరి గుసగుస గిది బయటకు వస్తుంది. మరి ఇంకా కూడా కొన్ని కోయిలాగలు ఏమంటాయి, ఏంది ఏం కథ, మరి గిట్ట పోదాము. ఎవరేమో పెద్ద మనిషి. ఓ ఏ ఊరు మనది?
పోచంపల్లి
పోచంపల్లి కోయిలాగవా? మరి మరి గీడ గీడికి వచ్చిన ఆత్మకూరుకు పోయిలేకో పెళ్ళికి వచ్చినావు.
పెళ్ళికి వచ్చినాము.
ఎట్టెట్టుంది మీ పోచంపల్లిలో వ్యవహారము?
అంతా కట్టిన ఉంది. ఎక్కడ ఆ ఇచ్చేటివి ఏమి ఇస్తలేడు.
అంతాదా?
ఇచ్చిన హామీలు అయితే ఒక్క రూపాయి లేదు.
ఒరకు ఇంకా నీకు ఏం కావాలా ఇంకా? ఒరకు ఇప్పుడు ఇప్పుడు నిన్న అలా ఇందిరమ్మ అయింది, ఇండ్ల షెడో పటో వ్యవహారం నడుస్తుండే, ఏదో రైతు భరోసా కథ నడుస్తుందట.
రైతుల పైసలు ఇంత పడ్డాయి పడ్డాయి అంటే ఇంతవరకు వాళ్ళే
ఆ ఈ ఆడోళ్ళకు మీ ఆమె ఒకటే పోతుందా బుర్ర బుర్ర పిరి బస్సులా?
ఎకరమ్మా పోతుంది కానీ తిడతావురు కానీ వాళ్ళు కూడా సీట్లు దొరకలేవని,
అంతేనా?
నాలుగు సీట్లు దొరకలేమని వాళ్ళు తిడుతురు. ఆ సకదానం ఏం లేదు.
ఎట్ట మరి ఇప్పుడు మీ పోచంపల్లి ఏరియాలో గాలి జర గుసగుస ఎటు నడుస్తుంది ఎక్కువ?
ప్రజలు ఇట్లా అంటారు మన లెక్కనే. ఇక అన్ని ఇచ్చేటివి ఇచ్చేది లేదు, కట్టేటివి కట్టేది లేదు, హామీలు అయితే ఏది లేదు ఇంతవరకు. అందరు మళ్ళీ కేసీఆర్ ఆదుకోస్తుంది పాతోడే కావాలని.
చెప్పినా నీ పేరేం పేరు?
నా పేరు భిక్షపతి.
భిక్షపతి. ఏం పని చేస్తావు మగోని?
వ్యవసాయం.
ఆహా, మరి ఎట్టట్టుంది సంసారము? మరి ఇప్పుడు తెలంగాణ సంసారం మరి అప్పుల కుప్ప చేసిపోయిందట ఆయన పెద్ద మనిషి కేసీరావు అయ్యి. ఆ తీర్పలేక ఈయనకు వడ్డీలు కట్టలేక కట్టలేక ఈయన రేవంతమే నడ్డిరిపోతుందట. మరి జర పథకాలు ఎనుకో ముందో వస్తట్టున్నాయి, ఆస్తారా లేకపోతే ఏం చేస్తారు గాలి?
ఏమొస్తాయి? ఏం రావు.
ఆహా,
ఆయన ఇచ్చేటట్టే లేడు.
మరి మరి ఇప్పుడు సర్కారు చదకపేటలో సంస్కారం లేక జర్ర తిప్పలు అవుతుందట. ఓపిక లేదా జనాలకు?
ఓపిక లేదు, ఓపిక లేదు కదా నాకు.
ఆహా, నీకుందా? ఉందా? జర సహిస్తావా అయితే?
ఆ.
అవుతావా? సరే. ఏమరే మనది?
పోచంపల్లి.
ఒరకు నీ అక్కనేనా? ఒరకు పోచంపల్లి కోజాగలు మొత్తం ఆత్మకూళ్ళు అండబెట్టినవి. ఏది మరి గాలి ఎట్టడి సంగతి? మరి పెద్ద మనిషి ఆ ఫామ్ హౌస్లకి రేపో మాపో బయటకు వచ్చే యాల ఉందట పెదపులి. మరి ఆయన దెబ్బ కొడితే మామూలుగా ఉండదు, నీ దండం పెడితే తడాకా అంటుండు. మరి ఇప్పుడు రేవంతమయ్య నువ్వు ముందుగా గాలికే పోతాడు, కట్టబడుకున్నాడు అని రేవంతమయ్య అంటుండు. ఇప్పుడు ఈ గాలి మరి సర్పంచుల గాలి ఎటు మళ్ళేను, అసలు ఏమి నడుస్తుంది రాజకీయము, ఏమనుకుంటారు జనాలు?
ఏమన్ ఏమనుకుంటారు ఇప్పుడు వ్యతిరేకత వస్తుంది సంవత్సరంలో.
మీరేకు
కేసీఆరే.
కాదు పిల్ల, ఆయన కూరబట్టి నిన్ను లేనా, నువ్వు అప్పుడే వ్యతిరేకత నూకుతున్నావు. మరి షెడ్డో పాటు చదువుకోవాలా చదువుకోవాలా? ఇప్పుడు ఏరుబడ్డ కాపురం చదువుకోవాలంటే ఆరు నెలలు టైం పడుతుంది, అంతేనా కాదా? ఉప్పు తొక్కు షెడ్డు పడ్డు పావులో బేడో చదువుకోవాలన్నా, వయ వయకాడు పోయి అప్పు తెచ్చుకోవాలన్నా, ఇంటి సంసారం వెళ్ళ తీసుకోవాలన్నా, నువ్వు ఏడాదికి అప్పుడే నువ్వు నూకుతున్నావు మగోనివి నువ్వు.
నేను అనేది కాదు, నా మనసులో ఏం లేదు కానీ జనాల సంగతి చెప్తున్నా.
అంటే నీ మనసులో కూడా అదే ఉందా ఏంది? ఆహా, మరి నువ్వేమంటావు ఇప్పుడు రాంగ పోంగా?
ఏమంటారు, టైం ఇవ్వాలి ఎవరైనా, టైం ఇవ్వాలి ఎవరైనా,
పోయినాక జర్రా టైం అంటే ఈ ఐదేళ్ళు టైం ఇద్దాము బరాబర్ చూద్దామంటావు, చూసినాక లెక్క.
టైం ఇచ్చి చూడాలి చూడాలి.
సరే ఇప్పుడు మరి రేపు గాలి ఎటు మారుతావు సర్పంచ్ ఎలక్షన్లకు?
ఇక తెలియదు, మన చేతిలో ఏముంటుంది అన్న.
నువ్వు నీ నీ చేతిలో కాదు, నువ్వు ఓటేసే మొగోనివి, నువ్వు ఎట్లా ఎవరు మంచి చేస్తున్నారు, ఎట్లా ఏంది ఏం కథ, నీకు ఆలోచన ఏమొస్తుంది?
ఎవరికైనా టైం ఇస్తే తెలుస్తుంది. ఇక ఇక
ఇక సరే మరి గీడ మరి మా మనవరాలు కూర్చుర్రు. ఏమురమ్మా?
దగ్గర
మోత్కూరు దగ్గర. మరి ఇక్కడ పని మీద వచ్చి పొద్దుగాల మేస్తుర్రు.
మేము seventh class get together party పెట్టుకున్నాం.
పార్టీకి వెళ్తున్నాం, seventh class batch పార్టీకి వెళ్తున్నాం.
Seventh class get together party పెట్టుకున్నాం.
అమ్మో ఆహా, ఇక చిన్ననాటి గుర్తులు, ఈ చిన్ననాటి గుర్తులు, ఈమె ఆమెమనేది, ఆమెను ఈమెమనేది, ఇద్దరి పోటీ ఎట్లా పెట్టుకున్నది, సార్ల కాడ ఇలా పంచాదేంది అంతేనా?
సెవెంత్ క్లాస్ చదువుకున్నాం, చిన్ననాటి గుర్తులు
ఓ ఇలా కారాజ్యాలే కావు.
అవన్నీ గుర్తు చేసుకోవడానికి
మరి ఇప్పుడు రాంగ పోంగా ఏమి నడుస్తుంది ఆత్మకూళ్ళే, ఈ మోతుకూళ్ళే, ఈ చుట్టుపక్కల?
మాకు రాజకీయాల గురించి అంత
ఆహా ఒరేకో మీకు పిరి బస్సు పెట్టి బుర్ర బుర్ర బస్సులో పోవచ్చు కానీ చెప్తాను చాలా కదా ఏంది?
అయితే అంటే ఫ్రీ బస్
మాకు బస్సు వద్దన్నాం, ఫ్రీ బస్ కావాలని ఎవరు అడగలేదు. ఫ్రీ బస్సు పెట్టి అనవసరంగా మహిళలకు వాల్యూ తీసేస్తున్నాడు తప్ప అక్కడ పెద్ద యూజ్ అయ్యేది ఏం లేదు.
అంతే అంతే.
వారానికి తీర్థయాత్ర పోతున్నట మీ ఆడక్కలు ఈ చూడవ్యా.
పెట్టమని మేము అడిగినామా? ఫ్రీ బస్ పెట్టమని మేము అడగలే కదా. చేయాల్సిన పనులన్నీ మాకు అవసరం వచ్చేవి చేస్తే బాగుంటది. యాభై యాభై రూపాయలు వంద రూపాయల ఫ్రీ బస్ కాదు, వంద రూపాయల యాభై రూపాయల టికెట్లు ఫ్రీ కాదు.
ఏం చేయాలి మీకు పిరి బస్సు బంద్ పెట్టి?
ఎవరికి ఏది అవసరం అనేది దాన్ని బట్టి ఈ డ్వాక్రా గ్రూప్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ ఉన్నాయి, కొన్ని ఉన్నాయి కదా గ్రూప్స్, కొన్ని బెనిఫిట్స్ రావాలి, సబ్సిడీలు రావాలి, ఇంకా చాలా ఉన్నాయి. ఈ చిన్న చిన్న వాటితోటి ఏదో సాటిస్ఫై చేద్దాం అనేది కాదు, అవసరం ఉన్నాయి చేయడం గొప్ప. మాకైతే సాటిస్ఫాక్షన్ లేదు ఈ గవర్నమెంట్తో, మాత్రం మాకు సాటిస్ఫాక్షన్ లేదు.
అంతేనా?
ఎస్,
మరి ఇప్పుడు ఆరు గ్యారెంటీ రాని, ఇప్పుడు రైతు భరోసా, ఇప్పుడు రేషన్ కార్డుల విషయం ఒకటి ముచ్చట.
ఏవి
ఓ అమ్మా, ఇప్పుడు పదేళ్ళ సంది కేసీరామయ్య రై ఈ రేషన్ కార్డు ఇవ్వలేదట, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కూడా మొదలు పెట్టలేదట. ఇక ఇప్పుడు వీళ్ళు వచ్చినాక ఈ కథ నడిపిస్తుర్రు, షెడో పడో పేదోళ్ళకు వస్తాయి అనేది గుసగుస అంటుర్రు.
అవి కంప్లీట్ అయిన తర్వాత విషయం, అది అవి అమల్లోకి వచ్చిన తర్వాత విషయం.
ఇప్పుడు దరఖాస్తు పెట్టుకుంటారు కదా ఇప్పుడు ఇది రేషన్ కార్డులకు.
పెట్టుకున్నంత మాత్రాన అవి ఇప్పుడు పెట్టుకుంటున్నారండి జనాలు, పెట్టుకుంటున్నారు, కానీ దాన్ని అమలు పరిచినప్పుడు కదా విషయము
దరఖాస్తు పెట్టుకోవడానికన్నా ముందు రేషన్ కార్డు అవసరం లేదన్నాడు.
కదా.
దరఖాస్తు పెట్టుకున్నాక రేషన్ కార్డు మ్యాండేటరీ అంటున్నారు.
అంటే వాళ్ళకి ఏది కన్వీనియంట్ ఉంటే వాళ్ళకి అనుకూలంగా దాన్ని గవర్నమెంట్ దాన్ని చేస్తున్నారు. బట్ ప్రజలకి ఏది కన్వీనియంట్ కావాలనేది మాత్రం చేస్తలేరు కదా.
అంటే మరి ఇప్పుడు రేషన్ కార్డులు వస్తాయన్న నమ్మకం లేదా ఇట్లా?
వస్తుంది అంటే దానికి ఒక లిటిగేషన్ పెడతారు మళ్ళీ. ఇప్పుడు రేషన్ కార్డు పెడతాడు, దానికి మళ్ళీ దానికి లిటిగేషన్ పెడతారు. చూడండి మీరు ఎన్ని కార్డ్స్ వస్తాయి ఎన్ని కార్డ్స్ పోతాయో అనేది.
అంతేనా? ఆహా, అమ్మో, ఈమె చిన్నసారి ఏం కానట్టుంది
అన్న మాది కొరటికల్, నా పేరు సుంచు శ్రీనివాసే
ఎట్లా మరి ఇప్పుడు రేపు రేపు మరి షెడ్డో పాటు సర్పంచ్ ఎలక్షన్లు రాబోతున్నాయి.
అన్న.
మరి ఇప్పుడు సర్కారు మంచిగానే చేసామని వాళ్ళు అంటుర్రు. కేసీరామయ్య పదేళ్ల సంది చేయని అభివృద్ధిని మేము చేసి చూపించినాం అనేది రేవంతమయ్య అంటుండు.
అన్న
ఇక మరి కేసీరావు ఏమో ఇక మొత్తం ఫామ్ హౌస్కి అంకితం అయ్యిండు, అసెంబ్లీకి వస్తలేడట.
అన్న
మరి ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నావు నువ్వు?
నేను ఏమంటున్నా అంటే సరి అయిన పరిపాలన పరిపాలించాలి. ఎందుకంటే హామీలు సరే అన్నగారు కొన్ని హామీలు ఇచ్చిండు, హామీలను చక్కగా నెరవేరిస్తే దానికి అద్భుతమే. కానీ సరే ఒక్కొక్కటి ఒక్కొక్కటి తొందరగా ఏదైనా సమస్య ఉన్నప్పుడు అందరికి ఒకటే కావు కాబట్టి ఈ అన్ని హామీలు ఇవ్వకుండా చేస్తే బాగుంటుందేమో మా ఉద్దేశం అట్లా.
అవుతున్నాయట ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
ఎందుకంటే సరే పదా పది సంవత్సరాల పాలనలో సరే ఏది పది సంవత్సరాల పాలనలో ఈ రైతు బంధు అయినా ఏదైనా అన్ని సంవత్సరం కారు కారుకి ఇచ్చే వరకే చాలా బాగుందని అనుకుంటున్నారన్న. అయితే ఇప్పుడు ఈ అన్న అన్నగారు మరి అన్నగారు ఏమంటున్నారంటే ఇప్పుడు ఒకసారి ప్రవేశపెట్టి అందియలేకపోవడం వల్ల కొద్దిగా రైతులు కానీ ప్రజలు ప్రజలు కానీ అందరూ ఇబ్బంది కొద్దిగా ఇబ్బంది గురవుతున్నారే.
అంటే మరి ఇప్పుడు ఈ సర్పంచ్ ఎలక్షన్లలో గాలి ఏమన్నా తారుమారయ్యానా ఈ కాంగ్రెస్ దిక్కు మళ్ళీనా?
అప్పటి వరకు రైతు బంధు ఉన్న డబ్బు ఇప్పుడు ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లే కానీ ఇవన్నీ పూర్తి చేస్తే అందులో ముందుగా సకాలంలో ప్రవేశపెడితే కొన్ని అవకాశాలు మెరుగుంటాయి
అయితే ఈ వ్యవహారాలు ఇప్పుడు రేషన్ కార్డు కానీ రైతు భరోసా పూర్తిగా కానీ రుణమాఫీ కానీ ఈ కథ అయితేనే జర కోళ్ళాలు ఏమైనా ఇటు మళ్ళీ అంటావు.
అని మళ్తాయి.
అమ్మో పేనుకోలే ఉన్నాయి అయితే. ఏ ఊరు తల్లి? ఆహా, మొత్తానికి ఇది కథ. ఎక్కడ పోతున్నావు? సంచి సామాను మొత్తం చదువుకొని పోతున్నావు, ఎటు పోతున్నావు? ఏ ఊరు? ఏ ఊర్రా?
పల్లెర్ల.
పల్లెర్లా. ఆహా, వస్తుందా మీ పల్లెర్లకు నాడు చూసావా? ఆహా, మరి ఇప్పుడు ఎక్కడ పోతున్నావు? మరి ఉచిత బస్సేనా? టికెట్ ఇస్తున్నావా? తీసుకున్నావా? ఆధార్ కార్డు అంటే తీసుకున్నావా?
తీసుకున్నా.
ఏ ఊరి పోతున్నావు?
నా బిడ్డ కాడ.
ఆహా, మంచిగా అనిపిస్తుందా ఫ్రీ బస్సు? ఆహా, పంచాలు పెట్టుకుంటున్నాడుగా మీ ఆడవాళ్ళు, నిజమేనా?
ఏమో రోజు పోతున్నాం మనం పోతోళ్ళు.
ఎప్పుడో ఒకసారి ఆమాసం కొన్నాడు, పున్నాడు కొన్నాడు, అంతేనా? సరే, మరి ఇప్పుడు ఎట్టెట్ట ఉంది సంసారం, ఏంది ఏం కథ? సర్పంచుల గా ఎలక్షన్లు వస్తున్నాయి. మరి ఇప్పుడు బీఆర్ఎస్ కేసీఆర్ అయ్యే పరిపాలన మంచిగా అనిపించిందా? ఇప్పుడు రేవంత్ అయ్య మంచిగానే చేస్తున్నాడా? ఏమో కల్పశాలలో ఏం నడుస్తుంది గుసగుస?
మేము పోతాము, బావి కాడికి పోతాం, మందలో పోతాం.
అదేనమ్మా, ఇప్పుడు నీ బావి కాడికి పోతే నీ ఇంటి పక్కలో, నీ బావి పక్కలో గెట్టు కానో ఆనో ఇన్నో మీ దోస్తులు మీ చుట్టాల పక్కలో గుసగుస ఉంటుందా ఉండదా?
ఏమనుకుంటారో మేము ఎందుకు కూడా పోతాం అయ్యా.
ఇప్పుడు నీకేమనిపిస్తుంది మరి? రేపు సర్పంచుల గాలి వస్తుంది, ఎటు ఎటు ఇప్పుడు ఇటు కేసీరావా ఇటు రేవంతమా?
ఏ ఏట అవుతుంది అయ్యా, ఏట అవుతుంది?
అందాదా?
డబ్బులు ఎవరు ఇస్తారు?
అంతేనా? పోయింత వ్యాపారం తీసుకున్నావు వెయ్యి రెండు వేల?
అలా
ఏం పేరమ్మా?
ఆత్మకూరుకు వచ్చినారా?
ఏం పేరు పోరా అయ్యా.
అది పింఛన్ వస్తుందా?
పింఛన్ ఎక్కడ పోవాడు, పింఛన్ లేదు ఏదిగా చేయరి సస్తున్నా పింఛను నాకు పింఛన్
వస్తుంది వస్తుంది. తెలీదు
పింఛన్ వస్తా లేదు అంటే సర్కార్ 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 నౌకరు ఉందా ఎట్లా?
లేదు, నాకు వస్తుంది కానీ ఒక వస్తలేదు.
రెండు వేలు వస్తుంది ముసలోడని.
ఏం గో ఇప్పుడు ఐదేళ్ళ అడ్డం పాడి పింఛన్ రాపిస్తే ఇద్దరికి రాదంటూ సర్పంచ్ పట్టుకున్నా
ఆహా, అయితే నీకు ఒక్కరికి వస్తుందా అది? కొరక మరి వెయ్యి రూపాయలు నాకు ఇస్తున్నావా? నీకు రెండు వేలు వస్తే అదే అంటున్నా మరి పంచాయతీ పెట్టుకుంటుంది ముసలా.
ఇస్తున్నావు. ఇక శరీరం తింటున్నావు. ఓ చే ఇద్దరు శరీరం తింటున్నాం. శరీ కళ్ళాడిగా వాడు శరీరం గిలా నిమ్మలాగా ఆ పాప లేవంత రోజు పాప రెండు వేలు ఇస్తుండు. ఏ పాప అట్లా ఉండాలి.
ఆహా, మరి రేపు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయట, గాలి ఎటు తిప్పుతావు?
అటే లేవంత రోడ్డుకి అటే అటే ఇక
ఏహే అమ్మా కోయిలాగిరి పేరు పోయి
మరి రెండు వేలు రెండు మాపు చేసా.
మా పైదా
ఆయన మళ్ళీ ఆరు వేలు ఇస్తలేడు ఎకరానికి రైతు బంధు.
పడ్డాయా? ఏహే
పింఛను కూడా ఇంకా నాలుగు వేలు ఇస్తుండే మా అన్న.
అమ్మా, ఇక ఇది కోయిలాగా గట్టిగా అయింది.
ఏ మా అన్నకంటే నయ్యవు లేవంత రోజు పెద్దన్న.
అంతేనా? సరే, ఇక ఈ పిల్లగా సమ్మతిస్తుంది. చెప్పురా ఎట్ట సంగతి ఏంది మరి? ఇప్పుడు ఫ్రీ బస్సు పెట్టినాక మీ ఆడోళ్ళకి ఏమైనా ఫాయిదా అవుతుందా?
పంచాలు అవుతున్నాయి ఎక్కువ, మంచిగానే ఉంది.
అంతేనా? మరి పంచ ఓమా ఇప్పుడు పంచాయతీలు అంటే ఆయన ఫ్రీ బస్సు పెట్టిండు కానీ మిమ్మల్ని కొట్టుకోమన్నాడా ఏం పిల్ల?
ఫ్రీ బస్సులు
ఇక మరి మీరు సీట్ల కాడ మగవాళ్ళు కనీసం మగవాళ్ళకు సీట్లు కూడా ఇవ్వకుండా మీరే కూర్చుంటుంటుంది. ఇక మీరు మీరే ఓడ్చుకోకపోతే ఎట్లా?
మంచిగానే పెట్టిండు.
సరే మరి ఇప్పుడు రాంగా పోంగా ఏంది మరి ఇప్పుడు మీ ఊళ్ళో ఏం నడుస్తుంది గుసగుస ఏమనుకుంటారు జనాలు? గాలి ఎటు మళ్ళేరు రేపు?
ఎటు మళ్ళీ రేవంత్ రేవంత్ రెడ్డి దగ్గర.
అంతేనా? ఆహా, మీదే ఊరు పిల్ల?
తుర్కపల్లి,
తుర్కపల్లి. ఎక్కడ ఏమొస్తుంది మీకు మండలం ఏమొస్తుంది
ఎం తుర్కపల్లి, వలిగొండ దగ్గర.
మీ మండలం? అంటే ఇప్పుడు మీది ఈ ఆత్మకూరికి ఎందుకు వస్తుందా? ఆత్మకూరేనా?
వలిగొండ పోతుంది మాది.
మీ ఎమ్మెల్యే ఎవరు? నేను ఇప్పుడే చెప్తా.
ఆ? అనిల్ అనిల్ కుమార్ రెడ్డి.
ఓహో అనిలా, మంచి షెడ్ పట్టు అరుచుకుంటుండా వస్తుండా ఊళ్ళకాల?
ఆ, అనిల్ కుమార్ రెడ్డి. ఆ, వస్తాడు వస్తాడు, అప్పుడప్పుడు వచ్చిపోతాడు.
అంతేనా?
ఆ, వస్తాడు వస్తాడు.
సరే. ఏ ఊరమ్మా?
కలర్
ఆహా, పల్లెర్ల. ఎట్టెట్టుంది పల్లెర్ల ఊరు?
మంచిగానే ఉంది, మంచిగానే ఉంది.
అంతేనా? ఏడిపోతున్నావురా?
భువనగిరి పోతున్నాం.
భువనగిరి. మరి ఇప్పుడు ఎట్లా పల్లెర్ల జనాలు ఏమనుకుంటున్నారు మరి? రేపు రేపు సర్పంచ్ ఎలక్షన్ రాబోతున్నాయి.
నాకు తెలియదు గయాన్ని ఇక.
అంతేనా? అత మీద అత మీదకైతే పంచాయతీ పోతావు అంతేనా? ఉన్నవాడు చెప్పడానికి ఏముందిరా ఇప్పుడు? ఇప్పుడు గీ బిడ్డ ఓ మాట అన్నది. సరే పోనీ, ఇప్పుడు ఈ పిరి బస్సు పెట్టిండు, పిరి బస్సు మంచిగా అనిపిస్తుందా?
మంచిగానే అనిపిస్తుంది.
అంతేనా? ఆయనకి పోతున్నావు మరి ఇంట్లో పంచాయతీ పెట్టుకుని కూడా పోతున్నావా పిరి బస్సుకు?
పంచ పెట్టుకొని ఎందుకు పోతాం?
అంతేనా?
ఏం పోవు,
ఏమో మరి కొంతమంది ఇప్పుడు బట్టలకు షెడ్డ పడ్డ ఏడుకో పోతుర్రట, పంచాయతీ పెట్టుకొని కూడా పోతుర్రట. నీ లెక్కే నీ పత్రమేం దానికి ఆధార్ కార్డు చేతిలో పట్టుకొని పోతుర్రట. మరి అట్లా గిట్టు ఉందా ఏమన్నా?
ఏం లేదు.
తిరిగి కాలేదే. ఇక సరే గట్ట పోదాం మరి, అక్కడ ఏం కథ నడుస్తుందో చూద్దాం. ఇక రా, ఇక రా పిల్లగా.
వామ్మో, పల్లెర్లు మొత్తం ఇయ్యాల ఆత్మకూరు కొంపల్ని అడుగు పెట్టిర్రు దావతులు. వాయ్యో, ఆహా, మరి ఎట్ట ఉంది అమ్మ సంసారము, పల్లెర్ల సంసారము?
మంచిగానే ఉంది.
అది మరి ఇప్పుడు రేవంత్ అయ్య పరిపాలన ఎట్లా అనిపిస్తుంది?
ఏముంది అనిపించ మంచిగానే వేసాడు, మంచిగానే ఉంది.
ఇక మీకేద్దాము, పిరి బస్సు పెట్టిండు, మంచిగా రామ సకలంగా పోతుర్రు వస్తుర్రు షెడ్డో పడ్డో. మరి రేపు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయట, మరి గాలి ఎటు మళ్ళీ రా అందాదా?
ఆయన మంచిగా చేస్తే ఆయనకే వేస్తారు, మంచిగా చేయకుంటే ఆయన మళ్ళీ దేక కూడా దేకలేవు.
అంతేనా? అమ్మని స్వామి రంగా చెప్పిరా.
అంతేగా.
ఏం పేరు నీ పేరు?
నవీన్.
నవీన్. ఏం పని చేస్తాడు?
ఇదే దుకాణం.
పూల దుకాణమేనా? మరి ఏమంటుర్రు వచ్చిపోయే గిరాకీ ఏమంటుర్రు? గుసగుస ఏం వెళ్తుంది బయటికి?
ఏమంటారు, ఏముంది ఇక
తీరా మూతికాయకు వచ్చిన ఎలక్షన్లు షెడ్డో పడ్డో ఇప్పుడు గుసగుస
ఆ బస్సుల గురించే తిట్టుకుంటారు ఎక్కువ శాతం అయితే.
ఏమనుకుంటుర్రు?
ఈ బస్సులు ఆలిపోని, బస్సులు మొదలు ఆలిపోని అని ఒకటే తిట్టుకుంటారు. బస్సు
ఇక ఈ మొగోడు రోడ్డు మీద ఉంటాడు కాబట్టి ఎవరెవరు గుసగుస ఏంది ఏం కథ, ఇక షెడ్డో పడ్డో ఇటు పోతే మోతుకూరు, ఇటు మళ్తే భువనగిరి. ఇక మరి వచ్చిపోయే జనాల గుసగుస ఈ మొగోడు చెవులు వేసుకుంటుండు. ఈ మొగోనితో ఇంకా మనం సాన ముచ్చట తెలవాలి. ఆ చెప్పు
ఆయన చేసే పని ఏమో మంచిగానే ఉంది, కానీ వీళ్ళు చేసుకునే విధానం మంచి లేదు కదా, వాడుకునే విధానం మంచి లేదు.
ఎట్టట్ట ఇంకేం చేయమంటున్నావు పిల్ల?
ఇప్పుడు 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 పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి తిట్టుకుంటారు, ఖాళీ టైంలో కూడా అట్నే తిట్టుకుంటారుగా. ఇప్పుడు పిరి వేసి పెట్టినా కానీ సీట్లు దొరుకుతలేవు అని జనాలు ఏ చూసినా రష్ రష్, ప్రతి ఒక్క బస్సు రష్ ఆపడుతుంది, నీకు ఒక్క సీటు కూడా ఖాళీ కాపడదు.
ఎందుకు పిరి బస్సు పెట్టిందనా? అయితే ఇప్పుడు ఐనోళ్ళు కారోళ్ళు ఒక మును పెట్టిర్రు.
అందరు ఎక్కినట్టే అంతే మరి, అయినోడికి అయినోడు ఎక్కుతున్నట్టే ఇప్పుడు. దీనివల్ల ఇప్పుడు దాని దీనివల్ల ఫ్రీ బస్సు వల్ల గవర్నమెంట్కి ఏమైనా ఇన్కమా? ఏం లాభం ఫ్రీ బస్సు వల్ల గవర్నమెంట్కి? నువ్వు చేసే ఇప్పుడు వంద రూపాయలు ఉప్పలకు టికెట్ ఉంది, నూట పది రూపాయలు ఉన్న కాడ దాన్ని యాభై అరవై చేసుకున్నా బాగుండు కదా. ఆర్టీసీ
మీ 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 ఆమె పోతలేదా ఊర్ల పోయి బస్సు ఎక్కి పిరిగా?
పంపిస్తలేను, మాకు బండి ఉంది, బండి మీద తీసుకుపోతున్నా. ఏడే పీట్ల మీద నిలబడి కింద పడి వస్తే మళ్ళీ లేని పని బాధ.
అమ్మని స్వామి రంగా. అయితే మొత్తానికి పిరి బస్సు గురించి గుసగుస బయటకు వస్తుంది, తిట్టుకుంటారు ఇది ఆడోళ్ళు.
ఏ మొత్తం ఆగం ఉంది, ఆగం ఆగం ఉంది. ఎన్ని వీడియోలు చూడలేదు, ఎన్ని ఫోటోలు చూడలేదు, మనం ఆగం ఉంది.
ఇంకా మరి ఎట్లా మరి రేపు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, మరి గాలి ఎటు మళ్ళీ లేను గుసగుస. మీది ఏ ఊరు అంటే?
ఈ ఊరే ఈ ఊరే ఆత్మకూరు
ఆత్మకూరేనా? బీర్లే వస్తుండా ఆయనకి ఇయ్యాలకు ఆత్మకూరుకు?
వస్తూ పోతూనే ఉండగా
అదేనా? మరి షెడ్డో పాటో పనులు అవుతున్నాయా?
అవుతున్నాయి అవుతున్నాయి అవుతున్నాయి.
అవుతున్నాయా? మరి ఎట్లా ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ మూతి కాడికి వచ్చినాయి కూర్చున్నాయి ఇక.
ఆయన ఎమ్మెల్యే ఏముంది,
మరి ప్రచార పలుకుబడి ఇప్పుడు ఏ పార్టీకి ఉంది మీ ఆత్మకూరు చుట్టుపక్కల? మీ ఆత్మకూరులే
అన్నీ తగ్గపోరు ఉన్నాయి, అంతా బరాబరే ఉన్నాయి, ఏది తక్కువ లేదు, ఏది ఎక్కువ లేదు, అన్నీ బరాబరే ఉన్నాయి.
అంతేనా? అమ్మో అమ్మో, ఈ మగోడు మూడు బజార్ల కాడ బాగానే చెవులు వేసుకుంటుండే రాయగారి శుద్ధులు. ఇక గిటి మళ్ళా చెప్పిరా.
ఏయ్, ఏ ఊరు?
ఈ ఊరే.
ఆత్మకూరేనా?
ఆటో డ్రైవర్ ఈయనే.
ఏం చేస్తావు మగోని?
ఆటో వేసి ఆటో నడుపుతా.
ఆహా, మరి ఎట్ట ఉంది ఇక్కడ ఆత్మకూరులో సంసారం అంతా ఎటు ఎటు తిరుగుతుంది గాలి?
సంసారం ఏం లేదు, ఏం లేదు, అంతా బీజేపీకి వేసుకోవడం ఈసారి ఇక పక్క ఇక బీజేపీకి వేయాల్సిందే.
ఓ ఎట్టా
ఇక అన్ని ఇద్దరు ఇద్దరు వేసింది ఏముంది ఇక ఏం లేదు.
అంతేనా? ఓ అమ్మ ఆడికొచ్చిందా కథ?
ఏం మరి ఏముంది, ఏంటి సంవత్సరం మొత్తం ఖరాబ్. ఏం లాభం ఆటో నడిపితే వెళ్ళాలి, ఏం
ఇప్పుడు కాదు పిల్ల, నిన్న మొన్న రుణమాఫాట, రైతు భరోసాట, షెడ్డా పడ్డ ఒరేకా ఇప్పుడు మీ ఆమె పోతలేదా బస్సు మీద బుర్ర బుర్ర?
పెట్టుకుని అది అని పెట్టుకుని ఏడు ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళి మా నీ ఒక్కని చాలు, నీ ఒక్కని చాలు, మా అమ్మ పిల్లం పిల్ల అందరు రావాలి.
అంతేనా? అయ్యో, ఈ మన మరి కష్టం ఉందిగా.
కష్టం తప్ప మరి ఆటో బాధ మరి ఏం చేస్తాం? ఒకడు ఎక్కుతలేడు, ఎంతమంది చూడు, ఒకడు ఎక్కుతుండా, ఒకడు ఎక్కుతలేడు, ఒకడు పెట్టమన్నాడు. మాకేమైనా ఇస్తాడు, ఇష్యూలు లేదు, పిచ్చులు లేదు.
ఇక గిది బిడ్డలారా, మొత్తానికి మీ నర్సయ్య తాత ఆత్మకూరు గడ్డ మీద అడుగు పెడితే ఇక ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వాళ్ళ ఆంబాయం అంతా ఎల్లగక్కుతురు. ఇక మరి చూద్దాము మరి ఇంకా కథ, మరి ఇక ఇంకో ఊరికి కూడా పోతాము, మరి ఆ ఊరిలో కూడా జనాలు ఏమనుకుంటారు, ఏంది ఏం కథ అనేది ఇక మీ నర్సయ్య తాత తోసు పోకుండా పూస కూర్చున్నట్టుగా మీకు అందిస్తూనే ఉంటాడు, చూస్తూనే ఉంటుంది తాత న్యూస్.